ఇక్కడ జరిగినటువంటి సాహిత్య కార్యక్రమం చాలా వినూత్నమైంది. ఒక పెళ్లి సందర్భంగా ఏర్పడింది, బిక్కి కృష్ణ కుమారుడి పెళ్లి. అట్లాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఆత్మీయులందరూ కూడాను సాహితీవేత్తలు, చాలా గొప్ప సాహిత్య నిర్మాణం చేసిన వాళ్ళు. ఈ కార్యక్రమంలో పురస్కారాలు స్వీకరించిన వాళ్ళు చాలామంది ప్రసిద్ధులు, అభ్యుదయ భావాలు కలిగిన వాళ్ళు. కృష్ణ ఇవాళ మాట్లాడిన పద్ధతి, చేసిన ఏర్పాటు చాలా అద్భుతంగా ఉంది. సాహిత్యాన్ని, సమాజాన్ని సమంగా ప్రేమించే ఒక మనిషి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం చాలా గొప్పది. దీన్ని ఆశీర్వదించడానికి నరసప్ప గారు, రాజగోపాల్ గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, బండి నారాయణ స్వామి గారు వీళ్ళందరూ వచ్చి ఆశీర్వదించడం అదొక అదృష్టమైనటువంటి సందర్భం. మంచి కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం, పెళ్లిలో భాగంగా సాహిత్య కార్యక్రమాన్ని చేయడం విశేషమైన విషయం. గొప్ప సాహిత్యాన్ని నిర్మిస్తున్న బిక్కి కృష్ణకి గొప్ప సమాజాన్ని నిర్మించాలని పెద్ద ఆసక్తి, ఆదర్శం ఉన్నాయి. వాళ్ళ కోరికలు తీరాలని, భగవంతుడు వాళ్ళకి అన్ని మేలు చేయాలని కోరుకుంటున్నాను. ఇవాళ పురస్కారాలు తీసుకున్న అందరికీ కూడా ఉజ్వల భవిష్యత్తు ఉండాలని, వాళ్ళను గుర్తించినటువంటి స్థితిని వాళ్ళు ఇంకా గుర్తింపబడవలసిన అవసరాన్ని ఇది గుర్తు చేస్తుంది. వాళ్ళందరికీ నా శుభాకాంక్షలు. ఈ సభకు వచ్చినటువంటి పెద్దలందరూ ఆత్మీయులు, వాళ్ళకి అభినందనలు. చిరంజీవులు వచ్చి ఈ కార్యక్రమాన్ని సుసంపన్నం చేశారు, వాళ్ళకి నా అభినందనలు. బాగా జరిగిన ఈ కార్యక్రమాన్ని మీరంతా వచ్చి ఈ ఏర్పాటు చేయడం, పత్రికల వారు, మీడియా, రమణ చేసిన ఏర్పాటు వాడి పిల్లలు కూడాను ఆయన తీసుకొచ్చిన పిల్లలే. రవికాంత్ నాకు అది చెప్పాను కదా, నాకు చాలా ఇష్టము. కృష్ణతో పాటే ఆయన కూడా, వీళ్ళందరూ కలిసి చేసినటువంటి ఈ మంచి కార్యక్రమం నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. మీకందరికీ శుభాకాంక్షలు. సభకు వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని చూడలేకపోయినటువంటి ఆత్మీయులు అద్భుతమైన కార్యక్రమం అనంతపురంలో అనంత కన్వెన్షన్లో జరిగింది అని తెలుసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజెప్పండి. నమస్తే.
అందరికీ ధన్యవాదాలు. ఈరోజు మా అబ్బాయి పెళ్లి రోజు. ఈ శుభ సందర్భంగా మరి అనేక ప్రాంతాల నుంచి వచ్చినటువంటి పెద్దలకు, అదేవిధంగా నా శ్రేయోభిలాషులకు, మిత్రులకు అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ముఖ్యంగా సాహిత్యము నా ఊపిరి పరిమళం కాబట్టి పెళ్లి రోజు, నా కొడుకు పెళ్లి రోజు అందరినీ పిలిపించి వారికి మా అమ్మ నాన్నలు, మా అమ్మ భీమక్క, మా నాన్న హనుమంతప్ప, వారి పేరు మీదుగా వారి జ్ఞాపకార్థము కళా సాహిత్య సేవా రంగాల వారికి పురస్కారాలు, జాతీయ పురస్కారాలు ఇవ్వాలని మేము నిర్ణయించాము. అందుకు కొప్పుల ఫౌండేషన్, కొప్పుల మీనాక్షి ఫౌండేషన్ అధ్యక్షులు రవికాంత్ రమణ గారు మరి నాకు చాలా సహకరించారు. ఈ సందర్భంగా హైదరాబాద్ నుంచి ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి పెద్దలు, ముఖ్యంగా మా గురుదేవులు కొలకలూరి ఇనాక్ గారు రావడం అనేటువంటిది నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. అదేవిధంగా వీడి రాజగోపాల్ గారు, ఇంకా ముఖ్యంగా నాకు అన్ని విధాల తోడుగా ఉంటూ ముందుకు నడిపిస్తున్నటువంటి మా యొక్క లైఫ్ గైడ్, సీనియర్ IRS అధికారి, మరి చీఫ్ ప్రిన్సిపల్గా కమిషనర్గా పనిచేసినటువంటి గొప్ప మానవతావాది నరసింహ సారు ఉండడం అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి ఒక సన్నివేశంగా నేను భావిస్తున్నాను. అదేవిధంగా నా మిత్రులు డాక్టర్ దేవన్న గారు, అంతేకాకుండా అనంత విద్యా సంస్థల అధినేత అనంతరాముడు గారు, ఇంకా అనేక మంది ఈ కార్యక్రమంలో అతిథులుగా పాల్గొన్నారు. ముఖ్యంగా రాజగోపాల్ అన్న గారు ఎంతో ప్రేమతో, వీడి రాజగోపాల్ అన్న గారు మేము వస్తున్నాము, ఆ ఇనాక్ సార్ని తీసుకొని వస్తున్నామని చెప్పి హైదరాబాద్ నుంచి రావడం అనేది నాకు చాలా ఉత్సాహాన్ని, నాకు ఉద్వేగాన్ని కూడా కలిగించినటువంటి అంశంగా నేను భావిస్తున్నాను. ఇంకా నా మిత్రులు హిందూపురం నుంచి కూడా చాలామంది, సుధాకర్ నాయుడు గారు, అదేవిధంగా రాయదుర్గం నుంచి నా బాల్య మిత్రుడు, డిగ్రీ మిత్రుడు సత్యనారాయణ గారు, వీరితో పాటు మరి బివి రెడ్డి గారు మొదటి నుంచి ఆద్యంతం నా వెంట ఉండి నన్ను ముందుకు నడిపించారు. ఈ కార్యక్రమంలో అనేక మంది మీడియా కింగ్ మోహన్ గారు, అదేవిధంగా విశాలాంధ్ర ఈశ్వరెడ్డి గారు, ఇంకా తిరుమల అమర్నాథ్ రెడ్డి గారు, వీరందరికీ కూడా భానుజ, వీరందరికీ మంచి సామాజిక సేవలు చేసినటువంటి వారు, సాహితీవేత్తలకు జాతీయ పురస్కారాలు, జీవన సాఫల్య పురస్కారాలు ఇవ్వడం జరిగింది. ఇంతమందిలో నేను ఈరోజు ఇది ఒక అద్భుతమైనటువంటి సంఘటనగా నేను భావిస్తున్నాను. అంతేకాకుండా ఒక ఆదర్శవంతమైనటువంటి ఒక సభగా ఇది భవిష్యత్తులో కవులు, రచయితలు అనేటువంటి వాళ్ళు ఈ విధంగా చేసుకోవాలి అనే విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంక ఈ సభలో పాల్గొన్నటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారు, అదేవిధంగా బండినారాయణ స్వామి వాళ్ళంతా కూడా చాలా చక్కగా మాట్లాడారు. ముఖ్యంగా మా గురువు గారు కొలకలూరి ఇనాక్ గారు, ఆయన 34 ఏళ్ల క్రితము నా చరమగీతము అని ఒక కవితా సంపుటి రాస్తే, చరమగీతం అని ఎందుకు రాశానంటే ఆ రోజు ఇది చివరి గీతము, ఇంక తర్వాత కరువు జిల్లా నేను రాయలేను, రాసే అవకాశం కూడా లేదు, ఇది యొక్క పుస్తకమే చివరి పుస్తకం అనుకొని నేను దాన్ని చరమగీతం అని పేరు పెట్టడం జరిగింది. కానీ అదృష్టవశాత్తు గురువుల ఆశీస్సుల వల్ల గురువు గారు ఆ రోజు గొప్ప కవిగా ఎదుగుతావు అని చెప్పేసి అందులో రాశారు. మరి 34 ఏళ్ళ తర్వాత ఒక 30-40 పుస్తకాలు రాసిన తర్వాత ఆయన చేతుల మీదుగా మార్మికనాథ అయినటువంటి ఒక ఆధునిక వచన మహాకావ్యాన్ని ఆయన చేతుల మీదుగా ఇక్కడ మరి ఆవిష్కరించబడటము, ఆ పుస్తకాన్ని గురించి మహాద్భుతంగా మరి ఒక లెజెండ్ ఆయన, అంటే నా దృష్టిలో నోబెల్ బహుమతికి అర్హుడైన భారతదేశంలో ఏకైక వ్యక్తి. అంతటి ఆయన నోటి నుంచి మరి దీనికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు రావాలి, ఇవ్వాలి, ఇవ్వకపోతే అన్యాయం అని అనడము అదే నాకు చాలా గొప్ప అవార్డుగా నేను భావిస్తున్నాను. ఆయన ఆశీస్సులతో ఈ సభ జరిగిందని నేను భావిస్తున్నాను. మరి పాత్రికేయులు, మిత్రులు, ఎందుకంటే 40 సంవత్సరాలు నేను వివిధ ఛానళ్ళలో, వివిధ పత్రికల్లో పనిచేసినటువంటి మిత్రులందరూ కూడా ఈరోజు చాలామంది వచ్చారు. వారికి కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఒక జర్నలిస్ట్గా జీవితాన్ని ప్రారంభించి మరి హైదరాబాద్ స్థాయిలో 600 సంస్థలు ఏకం చేసి అనేక సంస్థలతో ఇప్పుడు భారతీయ సాహిత్య అనువాద ఫౌండేషన్ చైర్మన్గా ఉంటూ తెలుగు భాషలోని అనేక పుస్తకాలను ఇతర భాషల్లోకి అనువాదం చేయడానికి, అంతేకాదు ఎన్టీ రామారావు లాంటి మహానాయకుని యొక్క పుస్తకాలను కూడా నేను ఇతర భాషలోకి అనువాదం చేస్తూ ఉన్నాను. ఈ మహద్భాగ్యమంతా పెద్దల యొక్క, గురువుల యొక్క ఆశీస్సుల వల్ల లభించిందని నేను భావిస్తున్నాను. ఈనాటి కార్యక్రమం హాజరైన పెద్దలకు, మిగిలిన ఆశీస్సులు అందించినటువంటి గురువులకు, మిత్రులకు అందరికీ కూడా నేను శుభాకాంక్షలు అందజేస్తున్నాను.